రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆరాధ్య దైవంగా కొలుచుకునే star hero power star Pawan Kalyan. అయితే హీరోగా పవన్ కళ్యాణ్ కి భారీ ఫాలోయింగ్ సొంతమైనప్పటికీ రాజకీయాల్లో మాత్రం అది మొదట్లో అంతగా వర్కౌట్ కాలేదనే చెప్పాలి. తనకున్న ఫాలోయింగ్ ని నమ్మి పవన్ జనసేన పార్టీ పెట్టి రాజకీయాల్లోకి వస్తే మొదటి పదేళ్లు మాత్రం తాను ఎన్నో ఇబ్బందులు పడాల్సొచ్చింది. కాగా రాజకీయాల్లో తాను ఇప్పుడు సక్సెస్ అయినప్పటికీ కొన్ని విషయాల్లో మాత్రం పవన్ దారుణంగా తన అభిమానులను డిసప్పాయింట్ చేస్తున్నారని చెప్పక తప్పదు. తాను పార్టీ పెట్టి ఇన్నాళ్లకు ఎమ్మెల్యే అవడమే కాకుండా డిప్యూటీ సీఎం కూడా అయ్యారు. కానీ నిజానికి పవన్ కళ్యాణ్ అభిమానులు అతన్ని ఏపీ సీఎంగా చూడాలి అని అనుకుంటున్నారు. కానీ పవన్ మాత్రం ఇందుకు పూర్తి భిన్నంగా నేను పదవులు ఆశించను, సేవ మాత్రమే చేస్తాను అంటూ స్టేట్మెంట్లు ఇస్తూ పోతున్నారు. కానీ ఈ స్టేట్మెంట్స్ తనని ఎంతగానో నమ్ముతున్న అభిమానులకు పెద్దగా రుచించడం లేదు. సరే, పదవి అంటే వ్యామోహం లేదు అనుకుందాం, కానీ మరొకరి పల్లకి నేను మోస్తాను అని చెప్పడం అనేది ఫ్యాన్స్ కి తల కొట్టేసినట్టు అవుతోంది. ఓ పక్క పవన్ కళ్యాణ్ ని వారు సీఎంగా చూడాలి అనుకుంటే పవన్ కళ్యాణ్ మాత్రం నాకు చంద్రబాబు నాయుడే ఇంకో పదిహేనేళ్లు సీఎంగా ఉండాలి అని చెబుతున్నారు. ఆయన మరో పదిహేనేళ్లు సీఎంగా కొనసాగితే ఆయన అండర్లో పనిచేయాలనుకుంటున్నాను అని చెప్పడం తన అభిమానులకే ఇప్పుడు నచ్చడం లేదు. నిజానికి గత ఎన్నికల సమయంలోనే పొత్తు పెట్టుకున్నప్పటికీ సరైన సీట్లు పవన్ డిమాండ్ చేయలేదని అభిమానులు తీవ్ర ఆగ్రహానికి లోనయ్యారు. సరే, అది అప్పటికి అయిపోయింది, కనీసం పవన్ డిప్యూటీ సీఎం అయినా అయ్యారని ఫ్యాన్స్ సరిపెట్టుకున్నారు. అయితే నెక్స్ట్ టర్మ్లో అయినా పవన్ కళ్యాణ్ ని ముఖ్యమంత్రిగా చూద్దామనుకుంటే తాను మాత్రం చంద్రబాబు కింద పనిచేస్తాను, ఆయనే ఇంకో పదిహేనేళ్లు సీఎం అని చెప్తుండటం ఇప్పుడు పవన్ అభిమానులకు ఆగ్రహం తెప్పిస్తోంది. ఒకప్పుడు ఎవరి పల్లకి నేను మొయ్యను, ఎవరికీ ఊడిగం చెయ్యను అని చెప్పిన పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఇలాంటి స్టేట్మెంట్స్ ఇవ్వడంతో ఇతర పార్టీల అభిమానులు చేస్తున్న కామెంట్స్ కి పవన్ ఫ్యాన్స్ సమాధానం కూడా ఇవ్వలేకపోతున్నారు. పొత్తులో ఉన్నప్పటికీ కనీసం వారి డిమాండ్స్ కూడా వారు గట్టిగా అడగలేకపోవడం ప్రతిపక్షాల్లో విమర్శలకు తావిస్తోంది.